తెలంగాణలోని brs పార్టీకి ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలాగా ఉంది. ఎందుకంటే brs పార్టీ ఘోరమైన ఓటమి చెందింది. మూడవసారి కూడా నేనే గెలుస్తాననుకున్న kcrకి ఇది ఎదురుదెబ్బే జరిగింది. వచ్చే ఎలక్షన్ తర్వాత 3 నెలలకే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రావడం, ఈ ఎన్నికల్లో నరేంద్ర modi యొక్క హవా కొనసాగుతూనే ఉంటుంది. దేశంలోనే ఆ హవా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క సీటు ఉన్నప్పుడే 4 ఎంపీ సీట్లు గెలుచుకున్న bjp తెలంగాణలో ఈసారి ఖచ్చితంగా మరి 8 సీట్లు గెలుచుకున్నది, ఎమ్మెల్యే సీట్లు 14% ఓట్ల శాతాన్ని పెంచుకున్నది. అంటే మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని పార్లమెంట్లు గెలుస్తుందో అనే భయం ఇటు కాంగ్రెస్లో ఇటు brsలో జోరుగా పట్టుకున్నది. చర్చోపచర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ bjp నుంచే నిలబడితే మనం ఎంపీగా గెలుస్తాము, modi గారి హవాలో గెలవడం కష్టమని కాంగ్రెస్ అండ్ brs సంబంధించినటువంటి అభ్యర్థులు వెనకడుగేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికిప్పుడు brs Congress ప్రభుత్వాన్ని ఏం చేయలేకపోయినా, bjp కూడా ఏం చేయలేకపోయినా, bjp పొత్తు కోసం మాత్రం brs సకల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ bjp మాత్రం తనని కేంద్ర నాయకత్వం దగ్గరికి రానిచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే తెలంగాణకు చేసిన అన్యాయం కానీ, తను తీసుకున్న నిర్ణయాలు కానీ, కుటుంబ పరిపాలన కానీ, తెలంగాణలో చేసిన అప్పులు కానీ, అనవసరమైనటువంటి ప్రాజెక్టులు నిర్మించడం కానీ, ఇవన్నీ కూడా కేంద్ర నాయకత్వం ముఖ్యంగా modi గారికి నచ్చకనే ఈ పొత్తుల వ్యవహారాన్ని దగ్గరికి రానివ్వని పరిస్థితి ఉంది. kcr మాత్రం ఈ యొక్క క్లూలాగా ప్రజల్లోకి తీసుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఆయన పొత్తు ఉంటుంది అని చెప్పడం జరిగింది. bjpతో పొత్తు ఖచ్చితంగా ఉంటుంది అని వాళ్ళ కార్యకర్తల ద్వారా, నాయకుల ద్వారా, సోషల్ మీడియా ద్వారా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసేది. ఎందుకు అని అంటే వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ అభ్యర్థులు కానీ, ఆల్రెడీ చేయబోయే ఎంపీ అభ్యర్థులు కానీ ఎవరైనా bjp నుంచి brs నుంచి bjpకి జంపు కాకుండా వాళ్ళని ఆపడం కోసం ఈ మైండ్ గేమ్ ఆడటంలో చాలా ఆరితేరినటువంటి వ్యక్తి kcr. ఆ దాంట్లో భాగంగానే ఈ యొక్క ప్రచారం కొనసాగుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాకపోతే ఎన్నికల అనంతరం కేంద్రంలో మళ్ళీ నరేంద్ర modi గారి ప్రభుత్వం కనుక వస్తే మరి అప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా కంటి మీద కునుకుండే అవకాశం కూడా లేదని చెప్పేసి కాంగ్రెస్ భయపడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ళు అధికారంలో కొనసాగడం మాత్రం brsకు మాత్రం ఇష్టం లేదు. అలాగే bjpకి ఈ కారణంగా గుర్రం రేపు ఎగరవచ్చు అన్నట్టుగా brs bjpలు ఎన్నికల నాటికి చేతులు కలిపినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ఒక పత్రిక రాసింది. ఎన్నికల నాటికి, ఈ పార్లమెంట్ ఎన్నికల నాటికి కలవచ్చని. ఎట్టి పరిస్థితుల్లో కూడా brs bjp కలిసే అవకాశం లేదు. brs పాకులాడుతుంది, తిరుగుతున్నది, ఇంటర్నల్గా ప్రయత్నం చేస్తున్నా అసలు కేంద్రం bjp కానీ అసలు ఆఫీసు గడప కూడా దొక్కనిచ్చే పరిస్థితి అయితే నిజంగా లేదు. ఈ ప్రచారం కేవలం వీళ్ళలో brsలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళే పరిస్థితులు తక్కువగా ఉన్నాయి. వీళ్ళు bjp వైపు bjpలోకి జంప్ అయితే పార్టీ పూర్తిగా విచ్ఛిన్నమవుతుంది, ఎంపీ ఎన్నికల ముందు ఘోర పరాజయం పాలవుతాం అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా కూడా bjp అధిక సీట్లు తెలంగాణలో గెలుస్తుందని చెప్పి కూడా సర్వేలు తెలియజేస్తున్నాయి. అందుకే brs ఇటు కాంగ్రెస్ రెండు కూడా చాలా టెన్షన్గా ఉండి అభ్యర్థుల వేటలో ఉన్నాయి. అభ్యర్థులు ఉన్న వాళ్ళు మాత్రం వెనకంజ వేస్తున్నారు. వీళ్ళు ఎలక్షన్ తర్వాత ఈ రెండు పార్టీలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి మాత్రం ఉన్నది.